సిలువలో ఈ 7 మాటలు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చివరిసారిగా మానవ శరీరంతో మాట్లాడుచున్న మాటలు. ఆయన ఉదయం 9 గంటలకు సిలువ వేయగా 3 గంటల వరకు ఆయన సిలువలోనే ఈ మాటల్ని ప్రకటిస్తూ వచ్చాడు. ఇక్కడ సిలువలో రెండో మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో నుందువు. ఇది ఒక మోక్ష మార్గం, ప్రతి మానవానికి దేవుడు చూపించే రక్షణ మార్గం. అక్కడ ఉన్న వారంతా ఆయన అపహాసిస్తురు, హేళన చేస్తురు. మనము వాక్యంలో చూసినట్టయితే మార్కు సువార్త 15వ అధ్యాయం 25వ వచనంలో చూసినట్టయితే, ఆయన సిలువ వేసినప్పుడు పగలు 9 గంటల ఆయను మరియు యూదుల రాజైన యేసు అని ఆయన మీద మోపబడిన నేరము రాసి పైగా నుంచిరి. మరియు కుడివైపున ఒకరిని, ఎడమ వైపున ఒకరిని, ఇద్దరు బందిపోటు దొంగల్ని ఆయనతో కూడా సిలువ వేసిరి. అప్పుడు ఆ మార్గంలో వెలుచున్న వారు తమ తలలు ఊచుచు, ఆహా, దేవాలయమును పడగొట్టి 3 దినముల్లో కట్టువాడ సిలువ మీద నుండి దిగి నిన్ను నీవే రక్షించుకొనమని చెప్పి యేసుని ఆయన్ను దూషించిరి. నేడు నీవు నాతో కూడా పరదైసులో నుందు అని ఈ యొక్క మాట్లాడిన ప్రభువైన యేసుక్రీస్తు ఆయన బ్రతికున్నన్ని దినములు ఆయన రాజ్య సువార్తలో ఏ ఒక్క ఆత్మ నశించడము తండ్రి చిత్తము కాదు, నశించిపోతున్న వారిని రక్షించడానికి మనుష్య కుమారుడు భూలోకమునకు వచ్చాడు అని ఆయన రాజ్యం గురించే ప్రకటిస్తూ వచ్చాడు. కానీ యేసుక్రీస్తుతో పాటు సిలువ వేయబడిన ఇద్దరి దొంగల్లో ఒకరు ఆయనతో పాటు పరదేశంలోకి కొనిపోబడ్డారు, ఇంకొకరు మాత్రం విడవబడ్డారు. ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు వారి మధ్య జరిగిన డిస్కషన్, ఈ 6 గంటల సమయంలో వారు మాట్లాడుకున్న విధానం 3 గంటలకు సిలువ వేశారు. ఆ మరణకరమైన స్థితిలో ఈ 6 గంటలు వీరు ముగ్గురి మధ్య జరిగిన సంభాషణ వాక్యపు వెలుగులో చూసినట్లయితే, మరియు కుడివైపున ఒకరిని, ఎడమ వైపున ఒకరిని, ఇద్దరు బందిపోటు దొంగలను ఆయనతో కూడా సిలువ వేసింది. ఇది ప్రవచనాల నెరవేర్పు. ఇప్పుడు ఆయన అక్రమకారులలో ఒకటిగా ఎంచబడెను అని చెప్పు లేఖనము నెరవేరినది అని కూర్చో యెషయా గ్రంథము 53వ అధ్యాయం 12వ వచనంలో చూసినట్లయితే, అక్రమకారులు అతిక్రమములు చేయు వారిలో ఆయన ఒకటిగా ఎంచబడెను. అప్పుడు ఆ మార్గంలో వెలుచున్న వారు తమ తలలు ఊచుచు, నిన్ను నువ్వు రక్షించుకో, దేవుడు ఆహా నీవు దేవాలయమును పడగొట్టి 3 దినముల్లో మరలా తిరిగి కట్టేస్తామని చెప్పిన ఈ మాట దేవుడు తన యొక్క మరణ పునరుత్థానం గురించి మాట్లాడిన మాట. ఈ దినము జరిగే శుభ శుక్రవారం జరిగే ఈ యొక్క కార్యక్రమం గురించి ఆయన ముందుగానే తెలియచేసిన మాట. అయితే ఇది ఎందుకు వారు గ్రహించలేకపోయారంటే, ఈ లోక దేవత వారి యొక్క మనోనేత్రంలో గుడ్డితనులు పరిసయ్యులు, శాస్త్రులు, సిపాయిలు ఆయన అపహాసిస్తూ, హేళన చేస్తూ, గేలి చేస్తూ, వాళ్ళకేదో ఒక బందిపోటు దొంగ దొరికిన విధంగా, వాళ్ళు ఏదో ఆయనపై సాధించిన విధంగా ఆయన గేలి చేస్తూ మాట్లాడుతూ, ఎవరి మీదనో గెలుపొందినట్లుగా వాళ్ళు ఊగిపోతున్నట్లు యేసు చెప్పిన మాటలను గుర్తు చేస్తూ, నిన్ను నీవు రక్షించుకొనుము, నీవు మాకు ఇన్ని బోధలు చెప్పావు కదా, యేసుక్రీస్తు నీకంటూ ఒక రాజ్యం ఉందని ప్రకటించావు కదా, ఈ సమయంలో నీవు సిలువలో బలి అవ్వబోతున్నావు, నిన్ను నువ్వు రక్షించుకొనుము, ఇప్పుడు ఇదంతా అని మాట్లాడుతూ వాళ్ళని హేళన చేసినప్పుడు ఇదంతా వింటున్న దొంగల్లో ఒకడు, కుడివైపున ఒకడు, ఎడమ వైపు ఉన్న దొంగల్లో ఒకడు మాట్లాడుతున్న లూకా సువార్త 23వ అధ్యాయం 39వ వచనంలో చూసినట్లయితే,
వేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించమని చెప్పెను.
వేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకొనుము, చాలు, మమ్మల్ని కూడా రక్షించమని చెప్పెను. ఈ యొక్క ఎడమ వైపు ఉన్న దొంగ పేరు డిస్మాస్. అంటే ఇతను ఒక యూదుడు, హృదయ కఠినుడు. ఈ యొక్క పేరునకు అర్థం హృదయ కఠినుడు. ఇతడు మాట్లాడుతున్న మాటలోనే ఒక ప్రశ్న, క్వశ్చన్ చేస్తుండు దేవుణ్ణి. అంటే తన తగ్గింపు స్వభావంతో మాట్లాడతలేడు, కానీ తన క్రీస్తు గురించి అంతకుముందుకే కొంత తెలుసు. ఎందుకంటే యూదులకు అంతకుముందుకే ఆ యూదా సామ్రాజ్య యూదులలో క్రీస్తు జన్మింపబోతుందని వాళ్ళకి తెలుసు. కాబట్టి అతని మాటలో ఒక ప్రశ్న వస్తుంది, హేళనాస్పదమైన భావన ఇతని మాటలో ఉంది. ఇతను ఒక యూదుడు, యేసు క్రీస్తు గురించి అతనికి తెలుసు కాబట్టి యేసును సిలువ వేయబడిన వారందరూ హేళన చేస్తుంటే క్రీస్తు మౌనంగా ఉన్నాడు. ఎందుకంటే ఇది తండ్రి చేసిన కార్యం. ఈ కార్యం వల్ల సర్వ మానవాళికి మోక్షం కలుగు, పాప క్షమాపణ కలుగుతుంది. ఆయన ఒక వారధిగా మనకు మధ్య తండ్రికి మనకు వారధిగా మన మధ్య నిలబడుతున్నాడు కాబట్టి, ఆకాశానికి భూమికి మధ్య ఆయన ఒక వారధిగా నిలబడుతున్నాడు కాబట్టి ఆయన మౌనంగా తండ్రి చిత్తానికి సమస్తమును అప్పగించి మౌనంగా ఉన్నాడు. అప్పుడు ఇంత మౌనంగా యేసుక్రీస్తు ఉండడు కదా, అత్యంత శక్తివంతమైన రోమా ప్రభుత్వాన్ని ఓడించి యూదా రాజ్యాన్ని స్థాపిస్తాడన్న వాళ్ళకి నమ్మకం ఉండేది యూదులకు. సిలువపై యేసు మౌనంగా ఉండడానికి దొంగ రోమా ప్రభుత్వాన్ని నీవు గుర్తించలేకపోయావు, మమ్మల్ని రక్షించలేవన్న భావన ఇతని మాటల్లో ఉన్నది. ఎందుకంటే రక్షకుడు కళ్ళెదురుగా ఉన్నది, కానీ అతను ఆయన కలుగ చేయబో రక్షణని మాత్రము గ్రహించలేని గ్రుడ్డితనంలోకి ఈ యొక్క ఎడమ వైపున్న దొంగ నెట్టివేయబడ్డాడు. ఒకని ఎదుట సరైన మార్గము కలదు, కానీ చివరికి అది మరణము దారితీస్తుంది. సామెతలలో 14వ అధ్యాయం 12వ వచనము ఇతని జీవితంలో నెరవేరుతున్నట్లు మనం చూడగలుగుతాం. కానీ దేవుని లేఖనాలు సెలవిస్తున్నవి. నిర్గమకాండం 20వ అధ్యాయం 5వ వచనంలో, నేను రోషం గల దేవుడును, నేను వచ్చిన పని నిమిత్తము, నా పనిని సంపూర్తి చేసుకోవడం నిమిత్తమే ఇక్కడ నేను జీవించాను తప్ప మనుషులు మాట్లాడే ప్రతి హేళనాస్పదమైన మాటలకు సమాధానం ఇవ్వడానికి కాదు. ఆయన సమాధానం ఇస్తుండు అంటే ఈ సిలువ బలియాగం ద్వారానే ప్రతి ఒక్కరి మనోనేత్రము తెరవబడుచున్నవని మనం గ్రహించగలుగుతాం. లూకా సువార్త 23వ అధ్యాయం 40వ వచనంలో చూసినట్లయితే, అయితే
అయితే రెండవ వాడు వానిని గద్దించి,
రెండవ వాడు వానిని గద్దించి,
నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా?
నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా?
మనకైతే ఇది న్యాయమే,
మనకైతే ఇది న్యాయమే,
మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని
మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని
ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి,
చాలు, ఈయన ఏ తప్పిదము చేయలేడని చెప్పి. ఇతడు గలిలీయుడు, పేరు అస్రాస్. ఇతని మాటల్లో తగ్గింపు స్వభావం కనబడుచున్నది. రెండవ వాడు వాడిని చూసి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు, మనము కూడా ఇదే శిక్షా విధిలో సిలువ వేయబడి ఉన్నాము, మనం చేసిన వాడికి మనం బందిపోటు దొంగలు, అంటే నిలువు దోపుడు దొంగలు, అందరినీ దోచుకున్నాము, హింసించాము, బాధ పెట్టాము, కొంతమంది చంపి కూడా ఉండవచ్చునేమో. మనము చేసిన దానికి మనము సరైన శిక్షను అనుభవిస్తున్నాము. కానీ ఈయన ఏ తప్పు చేయలేదు, సర్వ మానవాళిని రక్షించడానికి వచ్చాడు. ఈయన బ్రతికున్న దినములు అవమానాలు, హేళనలు, దూషింపబడ్డాడు, అనేకుల చేత నిందింపబడ్డాడు. ఈయనకు ఈ శిక్ష సరి అయినది కాదు, ఈయన నిందారహితుడు అని ఆ యొక్క దొంగ మాటల్లో మనం చూడగలుగుతున్నాం. ఈయన ఏ తప్పిదం, మనకైతే ఇది న్యాయమే అంటే ఇతని యొక్క మాటలలో నువ్వు దేవునికి భయపడవా, దేవుని యందు భయము కనబడుతుంది, తగ్గింపు స్వభావం కనబడుతుంది. చివరి సమయంలో లోబడే తత్వం, చేసిన తప్పులను ఒప్పుకునే స్వభావం ఇక్కడ మన యథార్థమైన హృదయాన్ని చూస్తున్నాం. ఇతను మాట్లాడుతున్న మాట మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి ఫలం పొందుతున్నాం, ఇతను ఏ తప్పు చేయలేదు. కలువరి శిలువలో చివరి సమయంలో దొంగ మాట్లాడుతూ ఒక అద్భుతమైన సాక్ష్యాన్ని ఇస్తున్నాడు. ఏమంటే ఇతను ఏ తప్పిదము చేయలేదు. యూదులు మాట్లాడుతూ అప్పటి వరకు ఆయన ప్రేమను, క్షమాపణను ఆయనతో కూడా నడిచిన అనేక మీటింగ్లలో, దేవాలయంలో సంబోధిస్తున్నప్పటికీ ఆయన బోధలు విన్నారు, ఆయన ఒక ప్రవర్తనని చూశారు. కానీ వాళ్ళు దేవుణ్ణి అవమానిస్తూనే హేళన చేస్తూ అప్పుడు అందరూ గేలి చేస్తున్నారు శిలువ దగ్గర. అదంతా చూస్తున్న ఈ రెండో దొంగ, కుడివైపున ఉన్న దొంగ మాత్రం ఈయన ఏ తప్పిదము చేయలేదని ఒక భావనను గ్రహించాడు. ఇంత మౌనంగా ఆయన యొక్క వేదాన్ని సలుపుతున్నాడు, కానీ ఒక్క మాట కూడా మళ్ళా ఎదురు దూషింపబడలేదు. ఈయన ఏ తప్పిదము చేయలే. ఆ దొంగ చూపులో ఒక పశ్చాత్తాపం. దేవుని లేఖనాలు చూసిన యెషయా గ్రంథము 45వ అధ్యాయం 22వ వచనంలో, బూదిగంత నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడి. దేవుని యొక్క ఈ యొక్క 6 గంటల సిలువలో ఈ దొంగలకు క్రీస్తుకు మధ్య ఉన్న 6 గంటల సమయంలో క్రీస్తు ప్రభావము ఆ దొంగపై పడినదేమో, ఆయన రక్త ప్రోక్ష, రక్త బిందువు యొక్క శక్తి ఆ దొంగ అనుభవించాడేమో. ఆ సమయంలో అతని మనోనేత్రములు తెరవబడ్డాయి. బూదిగంత నివాసులు నా వైపు చూచి రక్షణ పొందు. ఆయన ముఖ కాంతిలో ఆ దొంగ నలిగిన హృదయాన్ని పొందుకోగలరు. అయ్యో, నాకు జీవితం అంటూ ఉంటే నేను కూడా ఈయన గురించి ప్రకటించి అనేక ఆత్మలు ఈయన రాజ్యంలోకి నడిపించుదురేమో, నాకు సమయం మించిపోయింది. అందుకే ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినము. భూమిపై ఉన్నంత వరకు నీ దినములు ఎలా గడుస్తున్నవి, నీ యొక్క జీవన విధానము క్రీస్తుకు ఎదురార్చుని బ్రతుకుతున్నావేమో. కానీ సిలువలో ఉన్న దొంగ మాట్లాడుచున్నాడు, పశ్చాత్తాపంతో నా వైపు చూచి రక్షణ పొందనని దేవుడు ఆయన ముఖంలో ఒక కాంతిని దొంగ కనపరిచినప్పుడు దొంగ హృదయం అనేది విరిగి నలిగిపోతుంది. ఆ క్షణంలో తన యొక్క హృదయం అనేది తగ్గింపు స్వభావముతో నీవు దేవునికి భయపడవా, ఆయన దేవుడని ఆ దొంగ గ్రహించాడు. మనకిది న్యాయమే, మనం అనుభవిస్తున్న ఈ శిక్ష మనకు తగినదే, మనకు సరైనదే. కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదు కాబట్టి ఈయన కరెక్ట్ కాదు. ఎందుకంటే దేవుడు ఆయన తండ్రి అప్పగించిన కార్యక్రమాన్ని ఆయన జరిగించకపోతున్న యొక్క శిలువ మరణ బలియాగాన్ని నెరవేర్చడానికి వచ్చాడు. కానీ ఈ కార్యక్రమాన్ని ఆయన నిలిపివేయడానికి రాలేదు. అందుకనే ఆ సమయము ఆసన్నమైంది కాబట్టి క్రీస్తు మౌనంగా ఉన్నాడు. విరిగి నలిగిన మనసులే దేవునికి ఇష్టమైన బలనే అమూల్యమైన జీవవాక్యము ఇతని జీవితంలో నెరవేరడం మనము చూస్తున్నాం. లూకా సువార్త 23వ అధ్యాయం 42వ వచనంలో చూసినట్లయితే,
ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని.
ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొని మనను క్రీస్తు శిలువపై కారుతున్న రక్తపు యొక్క ప్రభావాన్ని అనుభవించిన దొంగ తక్షణమే మాట్లాడుతున్న మాట, ఒకవేళ తన హృదయంలో ఎన్నో ఆలోచనలు, ఎంతో వేదన కలగొచ్చు, తాత్కాలికమైన ఒక అవసరతల కోసం అతను దొంగగా మారి ఉండొచ్చునేమో, కుటుంబ సమస్యలే కావచ్చునేమో, తన వ్యక్తిగత సమస్యలే కావచ్చునేమో, అననుకూల పరిస్థితులు అతను దొంగగా మార్చి ఉండొచ్చునేమో. అలాంటి ఒక జీవితానికి చివరి క్షణంలో దేవుడు కలుగ చేస్తున్న ఒక గొప్ప రక్షణ అవకాశం. యేసు, నీవు నీ రాజ్యంలోకి వెలుచున్నప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము, యేసు రక్షకుడా నన్ను రక్షించు అనే తన ఒక ఆర్తనాదం ఆ కలల సిలువలో మనం వింటున్నట్టుగా ఇక్కడ చూడొచ్చు. నన్ను రక్షించుము, ఇన్ని దినములు నిన్ను గుర్తించలేకపోయాను, విశ్వసించలేకపోయాను, నీకంటూ ఓ రాజ్యము ఉందని నేను గ్రహించుకోలేకపోయాను, నన్ను క్షమించి ఒక్కసారి నన్ను జ్ఞాపకము చేసుకో. బాప్తిసం పొందడానికి అవకాశం లేని సమయము ఇది. కానీ ఇతని హృదయంలో విశ్వాసాన్ని దేవుడు చూశాడు. సమాధాన, నీ యొక్క విశ్వాసము సమాధానకర్త అయిన దేవునికి కనపరుచుకున్నప్పుడు ఆయన నీ హృదయాంతరంగంలో పరిశోధించువాడై ఉన్నాడు. ఆయన నీ యొక్క పాపమును పడమటికి తూర్పుకు ఎంత దూరం ఉన్నదో మన యొక్క పాపములను నీ నా పాపములు అంత దూరము చేసి ఇంకెన్నడూ జ్ఞాపకము చేసుకోనంతగా మనల్ని ఆయన ప్రేమతో ఆదరిస్తూ దరికి చేర్చుకుంటున్నాడు. ఆ దొంగ యేసు నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకోను అని చెప్పంగానే నీకు ఒక మోక్షరాజ్యము, నీ మోక్షరాజ్యం నాకు అనుగ్రహించు అంటూ వేదనతో మాట్లాడుతుండగా ఇతని యొక్క మాటలోని అంతర్యాన్ని యేసు గ్రహించాడు. ఆ శిలువ బలియాగము పాపికి తండ్రితో సంధి చేస్తుంది. అంటే మన జీవితాలకు తండ్రితో సంబంధాన్ని, విడదీయలేని సంబంధాన్ని కలుగ చేస్తుంది యేసు క్రీస్తు వారి శిలువ బలియాగం. యేసు శిలువలో కారుస్తున్న రక్తమే ఒక పాపికి క్షమాపణ కలగ చేస్తుంది. అంటే ఒక పాపభ్రష్టమైన మన జీవితాలలో మరల తిరిగి తండ్రి యొద్దకు చేరుకోలేని మన జీవితాలకు ఆయన ఒక నిష్కలంకమైన రక్తమే మనల్ని ఆయన రాజ్యానికి చేర్చడానికి. అంటే ఆ క్షణం ఆయన మాట్లాడిన మాటలు, నిన్ను నన్ను జ్ఞాపకము చేసుకొనుము నీ రాజ్యంలో అన్నప్పుడు ఆ వ్యక్తిలో ఉన్న పాపాన్ని, అతను చేసిన యొక్క దొంగ మోసాలను అన్నిటినీ క్షమించి ఆ మనిషిని స్వీకరించాడు. అంటే మనలో ఉన్న పాపాన్ని ద్వేషిస్తే మనల్ని మాత్రమే ఆయన స్వీకరించడానికి దేవుడు ఎల్లప్పుడూ సిద్ధంగా ఆయన చేతులు చాచి కలువరి శిలువలో మన కోసం ఎదురు చూస్తున్నాడు, మనల్ని హత్తుకోవడానికి, ఆయన రాజ్యము చేర్చుకోవడానికి. లూకా సువార్త 23వ అధ్యాయం 43వ వచనంలో చూసినట్లయితే,
ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని
నీవు నాతో కూడా పరదైసులో నుందువని నిశ్చయంగా నీతో చెప్పుచున్న అందరినీ పరలోక రాజ్యం నాతో పాటు కూడా మిమ్మల్ని అందరినీ తీసుకెళ్ళడానికి అని ఆ యొక్క మాటలో ఉన్న మీనింగ్.
నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అన్నాడు.
పరదైసు, నేడు నువ్వు నాతో కూడా పరదైసులో నుందువు, మరల రెండవ రాకడ సమయంలో నాతో మీ అందరినీ నేను పరలోక రాజ్యం నా తండ్రితో కూడా నేను సంపాదించిన నా బిడ్డలు, నేను పొందుకున్న నా రక్త ప్రోక్షణ ద్వారా పొందుకున్న నా కుమారులు, నా కుమార్తెలు అంటూ కడబూర శబ్దముతో ఆయన వీళ్ళందరినీ నీతి రాజ్యంలో ప్రవేశింప చేయడానికి, తండ్రి యొద్ద ఆయన నిందారహితులుగా కనపరచుకోవడానికి నేడు నువ్వు నాతో కూడా పరదైసులో నందువు, తండ్రి వీరేమి చేయించున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము అనే మాట ఈ దొంగ జీవితంలో నెరవేరింది. నేడు నువ్వు నాతో కూడా పరదైసులో నుందువు అనే మాట ఒక క్షణం తక్షణమే అతని హృదయాన్ని పరిశీలించిన దేవుడు నేడు నీవు నాతో కూడా పరదైసులో నుందువు. మధ్య బైబిల్ గ్రంథంలో, బైబిల్ గ్రంథానికి, నూతన నిబంధన గ్రంథానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మధ్యవర్తిగా వచ్చాడు. మన పాపములను కడిగివేసి మన నిమిత్తము ఆయన మధ్యవర్తిగా, ప్రధాన యాజకుడుగాను, మనల్ని కాపరిగాను ఆయన ఉన్నాడు. మన పాపముల నిమిత్తం విజ్ఞాపన చేయడానికి, పరలోక మార్గము చూపడానికి దేవుడు మాట్లాడుచున్న మాట, నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నాను, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. పాప బ్రతుకుల నుండి, శాపగ్రస్తమైన జీవితాల నుండి మనల్ని విడిపించడానికి దేవుడు తన కుమారుని సిద్ధపరిచిన దినమే ఈ శుభ శుక్రవారం.